నారాయణపురం గ్రామస్తుల విషయంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ఆ విషయంలో అన్ని విషయాలు కూడా అన్ని రీతిలో కూడా మన పెద్దలు గౌరవనీయులు అందరూ కూడా మన నాయకులందరూ చెప్పడం జరిగింది. ముఖ్యంగా నేను కూడా అలా ఒక రైతునే. ఎందుకంటే మా గంటా సత్యరెడ్డి గారికి, గంటా పిచ్చిరెడ్డి గారికి అని నాకు కూడా, మేము కూడా దాంట్లో రైతాంగంలో వాళ్ళతో మేము కూడా తిరిగి మేము కూడా అప్పుడు లోన్లు తీసుకుంటే పెద్ద పెద్ద పాస్బుక్లు, తర్వాత చిన్న పాస్బుక్లు, ప్రభుత్వాలు మారితే కూడా కొన్ని కొన్ని సిస్టమ్ చేంజ్ అవుకుంటూ వచ్చి లాస్ట్కి వచ్చే వరకు ఆ రైతులను ఇక ఎన్ని విధాల ఇబ్బంది పెట్టిలో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక 2021 నుంచి, అంతే కదా, 21 నుంచి స్టార్ట్ అయింది వాళ్ళ పోరాటం. పాపం మళ్ళీ అక్కడ 90% ఎస్టీలే ఉంటారు. అక్కడ ఎస్టీ అని కాకుండా వేరే కులాలు కాకుండా అన్ని విధాల అన్ని కులాలు కూడా పోరాటం చేసిండ్రు. కానీ వాళ్ళు లాస్ట్కి ఏ విధంగా వచ్చిందంటే వాళ్ళు ఏదైనా భూమి అమ్ముదామంటే కూడా కొనేటోళ్ళు లేకుండా అయిపోయే పరిస్థితి అక్కడ. ఎందుకంటే ఇళ్ళ సరే పెళ్ళిళ్ళు చేయాలన్నా ఏదైనా అవసరాలు ఉంటే కూడా అమ్ముకోవాలంటే కూడా దీనికి ఏం దిక్కు లేదు కదా అనే కాడికి వచ్చిండ్రు. మా అప్పుడు కూడా ఆయిల్ ఇంజన్, ఇప్పుడు దర్శనానికి చెప్పినట్టు ఆయిల్ ఇంజన్లు, కరెంటు మోటార్లు, ఎల్టీ లోన్లు ఎప్పటి నుంచి నాకెరుకున్న కాడి అంటే 30-40 సంవత్సరాల కేశవరెడ్డి గారు ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ ఉన్నప్పటి నుంచి నాకు పరిచయం కూడా. అయినా కూడా లాస్ట్ మూమెంట్లో వాళ్ళను ఎన్ని విధాల ఇబ్బంది పెట్టాలో అన్ని విధాల టీఆర్ఎస్ ప్రభుత్వం ఇబ్బంది పెట్టి చాలామంది కూడా నిరుత్సాహానికి గురై కొంతమంది చనిపోవడం కూడా జరిగినది అక్కడ. అదే విధంగా మన ప్రభుత్వం, మన పార్టీ ఎలక్షన్ ముందు కూడా ఒక హామీ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ వస్తే మీకు ఇది అమలు చేస్తాం, తప్పనిసరి మీకు పట్టాలు ఇప్పి మీకు పాస్బుక్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తామని అప్పట్లోనే మన ఎలక్షన్లు ఎమ్మెల్యే ఎలక్షన్ రాకముందే మన పార్టీ, మన ఎమ్మెల్యే గారు, మన ఎంపీ గారు అందరూ కూడా దీనికి చేదోడు వాదోడు ఉండి అన్ని విధాల సాయం చేసిండ్రు. దానికి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారో సమిష్టిగా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, నరేందర్ రెడ్డి గారు కూడా అక్కడ ముఖ్యమంత్రి సలహాదారు కాబట్టి వారి దగ్గర ఉండి ముఖ్యమంత్రితోని సమాలోచన చేసి ఏ విధంగా చేయాలి, మనకు ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరం అయింది కదా అని అప్పటి ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని, అప్పుడు పడ్డ రైతుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని అన్ని విధాలు ఆలోచించి మన రెవెన్యూ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు కూడా సరే మనం కొన్ని అనుకోవచ్చు అనుకోకపోవచ్చు, కానీ పోరాటంలో అన్ని పార్టీలు కూడా పోరాటం చేసిండ్రు. దానికి ముఖ్యంగా శ్రీనివాస్ రెడ్డి గారు ముందు పడి మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, నరేందర్ రెడ్డి గారు దానికి అన్ని విధాల ఈ సమస్యను పరిష్కరించాలి. మనం పరిష్కరించకుంటే మన ప్రభుత్వం వచ్చి కూడా లాభం లేదు, మన మీద కూడా బురద చల్లుతారు మన ప్రజలు అని ఇట్లనే ఇంకా కొన్ని గ్రామాలలో కూడా ఉన్నాయి. కానీ పోరాటం అనేది ఈ గ్రామస్తుల పోరాటాన్ని నేను కూడా 2-3 సార్లు పోవాల్సి వచ్చింది అక్కడికి. వాళ్ళ అవస్థలు, వాళ్ళ రైతులు 100 మంది రైతులు పోయి అక్కడ పండుకోవడం, ధర్నా చేయడం ఇవన్నీ జరిగినాయి. అదేవిధంగా మిగతా గ్రామాలలో కూడా ఇదే విధంగా పెద్దలు, మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలు కూడా అందరూ చొరవ తీసుకొని మిగతా గ్రామాలలో కూడా కొన్ని గ్రామాలలో ఉన్నది ఈ సమస్య. ఇప్పుడు బేరవాడ చెప్పినట్టు అన్ని గ్రామాలలో కూడా ఈ సమస్య తీవ్రతం కాకుండా ముఖ్యులందరితో కూడా మన పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, వాళ్ళందరితో కూడా పోయి సమాలోచనలు జరిపి వాళ్ళకు కూడా వచ్చే రీతిలో పాస్బుక్లు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.